ఇది ఎన్ని రోజులైంది ఇచ్చి మీకు? ఫోటో దిగదు. మీ డిప్యూటీ డైరెక్టర్ చేశారు, ఇది చేయకూడదు ఇట్లా. ఇది G O number eight, state wide ఒకటే ఉంటుంది. ఇక్కడ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ రావాలి చికెన్, మీరు ట్వంటీ నైన్ గ్రామ్స్ పెట్టారు. ఇది ఇక్కడ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ రావాలి.
ఫార్టీ ఫైవ్ అండి.
మీరు చేయకూడదు అట్లా. ఇప్పుడు నిన్ననే అంత జేసీ గారికి అంత కంప్లైంట్ చేసాం.
సరే సార్, అలాగే సార్.
డీడీ గారు
సార్ నమస్తే సార్.
నమస్తే అండి. ఇది మీరు ఈ క్వాంటిటీస్ అంతా మీరు సపరేట్ చేశారు, మీరు ఎవరు పర్మిషన్ తీసుకున్నారు?
సార్ సార్ సార్
జేసీ గారు ఆయన నోటీస్లో లేదు.
లేదు సార్, అది లేదు సార్. అది అక్కడ ఏటీడబ్ల్యూ చేయించేటప్పుడు కొంచెం ఆ క్వాంటిటీ తక్కువ చేసింది సార్ ఆ అమ్మాయి. అన్నీ తీయించేసాం సార్, అది నేను చూడలేదు
లేదండి, నేను ఇప్పుడు మంగంపాడులో ఉన్నాను, ఇక్కడంతా ట్వంటీ నైన్ గ్రామ్స్ పెట్టారు.
సార్. సార్ లేదు లేదు సార్, అటువంటిది ఏం లేదు సార్.
నేను నేను మీకు ఫోటో పెట్టనా ఇప్పుడు? నేను అబద్ధం చెప్తున్నానా?
సార్ సార్ లేదు సార్, లేదు సార్.
నాకేం అవసరం కాదండి.
సార్
మీరు మీ మీ సిగ్నేచర్ ఉంది కింద ఆ ఫ్లెక్సీలో,
సార్ అది ఏటీడబ్ల్యూ కొంచెం క్వాంటిటీ తక్కువ పెట్టారు సార్.
డిప్యూటీ డైరెక్టర్ అని ఉందండి. ఏమండి ఇవన్నీ మీరు మీకై మీరు ఇది ఇంకా తప్పులు చేసేదానికి మీరు ఎందుకు చెప్పండి?
లే
మేము ఇంకా మేము పైన కంప్లైంట్ చేస్తే మీకు సస్పెండ్ అవుతారు.
సార్ నిన్న చెప్పారు సార్, తీయించేసాను సార్. అది రాంగ్ రాంగ్ పడ్డదని
లేదండి, మీరు ఎక్కడ ఇంప్లిమెంటేషన్ జరిగింది? నేను ఇప్పుడు ఆన్ రూట్లో ఉన్న చీఫ్ సెక్రటరీ ఇచ్చింది అన్ని మీరు ఒబే చేయకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తే ఆయన కాడి నుంచి రావాలా డైరెక్షన్?
సార్.
జియో నెంబర్ ఎయిట్ అనేది మొత్తం స్టేట్ అంతా ఇంప్లిమెంటేషన్ జరిగే జియో.
సార్ సారీ సార్, అది
మీ ఇష్ట ప్రకారం మీరు ఎవరి కొద్ది వాళ్ళు మీరు మీకు సంబంధించిన జ్యుడిక్షన్లో మీరు మార్చుకుంటా పోతా ఉంటే ఇంకా ఎందుకండి వ్యవస్థ?
లేదు సార్, లేదు లేదు సార్, అది ఏటీడబ్ల్యూ రాంగ్ ప్రింట్ చేయించారు సార్. అదేమో క్వాంటిటీ బై మిస్టేక్ చేస్తే నిన్న తీయించేస్తాను సార్.
ఏ ఆమె రాంగ్ ప్రింట్ ఏం చెప్పలేదండి, ఆమె ఏం చెప్తున్నారు, మాకు అది సరిపోవడం లేదు, మా డిప్యూటీ డైరెక్టర్ గారు చేశారు ఇది అని ఆమె చెప్తా ఉంటే మీరు ఎట్లా చెప్తారు డీడీ గారు? ఎవరు ఇది చేశారు?
అప్రూవల్ ఎవరు చేస్తారు మేడం?
డీడీ గారు డీడీ గారు
అప్రూవల్ ఎవరు చేశారు? అట్లెట్లా అది మాకు
అంటే క్వాంటిటీస్ జస్ట్ మన ఉన్న కాస్ట్ ఎక్కువైపోతుంది సార్, దాన్ని బట్టి చూసుకుంటే.
లేదు సార్, లేదు సార్, ఆమె చేయించిందే నాకు పంపిస్తే.
మీరు ఇమ్మీడియట్గా పాతది పెట్టియండి, ఇమ్మీడియట్గా పెట్టండి.
లేదు సార్, ఆల్రెడీ ఉంది సార్, అది రీప్లేస్ చేయించేయమని నిన్నే చెప్పాను సార్. అమ్మాయి నాకు ఫోన్ చేసి చెప్పింది సార్.
అవును,
సారీ సార్, అది చేయించేసాను.
ఈ సారీలు కాదండి, ఎట్లెట్లా ఎంత పిల్లలు కడుపు కొడితే ఏమొస్తుందండి మనకు?
ఎస్ సార్.
నేను ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా వదిలే లోపల నాకు అన్నీ మారిపోవాలా బోర్డులు.
లేదు సార్, మార్పు లేదు సార్, నిన్నే మార్చేయమన్నాను సార్. మళ్ళీ ఇప్పుడు ఒకసారి పరిచయం చేస్తాను
చూడండి, వార్డెన్స్ అందరు ఈ ప్రిన్సిపాల్స్కి అందరికి ఇమీడియట్గా పంపించండి సర్కిల్.
సార్. సార్ సరే సార్.
ఎట్లండి బియ్యం అంతా కడుగుతారా మంచిగా?
మంచిగా కడుగుతున్నాం.
ఆ తేలినటిని తీసి పడేస్తారా?
ఈ ఇప్పుడు సార్, ఈ అవి ఉంటే జల్లెడలో పట్టేసి ఉంచుకుంటున్నాం సార్, వేస్తున్నాం, గంజి ఉంచుతున్నాం సార్.
మళ్ళా వేస్తారు. గంజి ఉంచుతున్నారా? ఉంచకూడదు గంజి.
గంజి అంటే జల్లెడలో పెట్టేసి సార్, అవి తీసేసి పోసేస్తున్నాం
ఆహా, అవి సరే, మీరు పూర్తి అయిన తర్వాత గంజి ఉంచకూడదు, అట్లే ఉంచాలి, సరికి సరి పోసి గంజి ఉంచకూడదు.
సార్. సరే సరే సార్,
గంజి ఉంచితే మీరు అన్ని విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి.
వెళ్ళిపోతాయి సార్.
మరి ఎట్లా, మరి ఎందుకు ఉంచుతావు గంజి? గంజి ఉంచకూడదు అబ్బా. ఎవరు ఇన్ఛార్జ్ ఇక్కడ? మీరేనా? ఏంది అర్ధసరే పోయాలి, మరి ఎందుకు గంజి ఉంచుతా ఉన్నా అంటున్నాడు కదా. నువ్వేం ఇన్ఛార్జ్, ఏం చూస్తున్నావు? కాదమ్మా, గంజి ఉంచడం వల్ల ఆ విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతా ఉన్నాయి, ఇంకా ఎందుకు గంజి ఉంచడం? గంజి ఉంచితే ఎట్లా?
గంజి తీయట్లేదు సార్.
గంజి ఉంచకూడదు పెద్ద. బాగున్నారా? బాగున్నాయి ఇక్కడ భోజనాలంతా? అంత సంతోషంగా ఉన్నారా? మెనూ ప్రకారం వస్తుందా? మెనూ బోర్డు ఉంది కదా, దాని ప్రకారం వస్తాయా అన్నీ? బాగా చదువుకుంటున్నారా? బాగా చదువుకోవాలంతా. మీ అమ్మ నాన్న ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇక్కడ చదివిస్తూ ఉన్నారు. ఓకే, ప్రతి ఒక్క బాగా అందరూ ఐదు వందల మార్కులు దాటాలి సార్ టెన్త్ క్లాస్, ఓకేనా? ఇవి కొన్ని మంచి బుక్స్, నాలుగు బుక్స్ ఇస్తా ఉన్నా మీ ప్రిన్సిపాల్కు, మీరు లైబ్రరీలో పెడతారు. ఇది కొంచెం మీరు చూసుకోండి, చదవండి కొన్ని కథల బుక్లు అవి. మీకు క్లిఫ్ క్లిప్ తెలుసా? క్లిఫ్ క్లిప్ అని గ్రహణ మొర్రి తెలుసా అండి? ఐడియా ఉంది? గ్రహణ మొర్రి, గ్రహణ మొర్రి. ఆ గ్రహణ మొర్రి ఉండే చిన్న పిల్లలు, ఆ పిల్లలకు ఆ హైదరాబాద్లో ఆపరేషన్స్ చేస్తారు. Operations free of cost, plus ఇక్కడి నుంచి ఇద్దరికి ఛార్జెస్ ఇస్తారు అక్కడికి పోనీకి, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రానికి. అట్లా మా బ్రదర్ వాళ్ళు చేస్తున్నారు ఇది సర్వీసు. చాలామంది చేయించుకున్నారు ఇట్లా. ఈ పాంప్లెట్ నేను మీకే ఇస్తాను. గ్రహణ మొర్రి ఉన్న పిల్లలకి ఇలా చేస్తారనమాట. దాదాపు రెండు వేల ఆపరేషన్స్ చేసాం. ఇవి చాలా బాగా అందరికీ ఉపయోగం ఉంటుంది. గ్రహణ మొర్రి అంటే మీకు ఐడియా లేదు కదా, ఇట్లా పెదము ఈ ముక్కు ఇట్లా కలిసిపోతాయి రెండు ఇట్లా, ఓకేనా? ఇలా అలాంటి పిల్లలకు చేస్తారనమాట. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మీ ప్రిన్సిపల్ సార్కి చెప్తే ఆయన ఇక్కడ కింద నెంబర్లు ఉన్నాయి, ఇట్లా నా పేరు చెప్పి చెప్తే అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. అన్నీ మంచిగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అన్నీ ఇట్లా మంచి చేస్తారు. పేద పిల్లలు ఎవరైనా అట్లా చేయండి, ఓకేనా? మంచి చదువుకోవాలి, okay? All the best all of you.